Olive Mithai షాప్లో డైరెక్టర్ మారుతి సందడి చేశారు. కేపీహెచ్బి కాలనీలో ఉన్న ఆలివ్ మిఠాయి స్టోర్స్కి డైరెక్టర్ మారుతి విచ్చేసి ఫోటో పెట్టు బంగారం పట్టు అనే ఆలివ్ మిఠాయి కాన్సెప్ట్ పోస్టర్ని లాంచ్ చేశారు. డైరెక్టర్ మారుతి మాట్లాడుతూ ఆలివ్ మిఠాయి మా ఇంటిల్లిపాదికి ఇష్టమని, రాఖీ కాంటెస్ట్ లాంచ్ చేయడం ఆనందంగా ఉందని అన్నారు. కాంటెస్ట్ గురించి మాట్లాడుతూ రాఖీ రోజు వాళ్ళ బ్రదర్కి రాఖీ కట్టి ఆ ఫోటోకి ఆలివ్ మిఠాయి ఇన్స్టాగ్రామ్ను ఫాలో చేసి ట్యాగ్ చేస్తే చాలు, ఆగస్టు 22న 1,00,000 రూపాయలకి పైగా విలువ చేసే 10 గ్రాముల బంగారు కుంకుమ భరిణ ఆలివ్ మిఠాయి తరపున అందజేస్తారని తెలిపారు. అంతేకాదండోయ్, లక్కీ డ్రాలో వచ్చిన మరో 5 మందికి పట్టు చీరలు కూడా ఇస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు? ఈ ఆగస్టు 21 లోపు మీ ఫోటోలు పంపించండి. వెంటనే మీ బ్రదర్ అండ్ సిస్టర్తో రాఖీ కట్టిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసి ఆలివ్ మిఠాయిని ట్యాగ్ చేయండి. 10 గ్రాముల బంగారాన్ని గెలుచుకోండి. అలాగే ఈ రీల్ని మీ వాళ్ళందరికీ షేర్ చేయండి.